మెదక్ కలెక్టరేట్ సింగూర్ నుండి నీటినివెంటనే గణపురం ఆనకట్టకు విడుదల చేసిమెదక్ రైతులను ఆదుకోవాలని మెదక్ కలెక్టర్ కార్యాలయంలో సోమవారం ప్రజావాణి హాల్లో మెదక్ కలెక్టర్ రాహుల్ రాజుకి ఫిర్యాదు చేసిన మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA M Padma Devender Reddy, Narsapur MLA Sunitha Laxma Reddy, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ లావణ్యారెడ్డి, మున్సిపల్ మాజీ చైర్మన్లు బట్టి జగపతి, ఆరెళ్ల మల్లికార్జున గౌడ్, పట్టణ అధ్యక్షుడు మామిళ్ల ఆంజనేయులు, గంగా నరేందర్, న్యాయవాది జీవన్ రావు, మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అండి, రెండు కలిపి.
రెండోది ఇంకోటి రెండు విషయాలు, ఒకటి ప్రోటోకాల్ చెప్పండి, లేకపోతే నాయకులని చెప్పండి. గౌరవ శాసనసభ్యులు అక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళని కాదని అధికార పార్టీ కార్యక్రమంలో పాల్గొనడము, కొబ్బరికాయలు కొట్టడము, ప్రారంభోత్సవాలు చేయడము, నానా ఇబ్బందికరమైన పరిస్థితులు ఈ జిల్లాలో వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ ప్రొటెక్షన్ కూడా శాసనసభ్యులకు పోలీస్ వెహికల్ ఎస్కార్టో రావట్లేదు, కానీ అధికారిక పార్టీకి సంబంధించిన నాయకులకు వాళ్ళు ఒకరికి బదులు రెండు రెండు వెహికల్స్ ప్రొటెక్షన్ కోసం అని ఇస్తా ఉన్నారు. చట్టం అందరికీ సమానమే, మరి ప్రభుత్వం అందరినీ పారదర్శకంగానే చూడాలి. వాళ్ళు కూడా గౌరవ శాసనసభ్యులు, వాళ్ళు కూడా ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళు, వాళ్ళకు కూడా న్యాయం జరగాలి. వాళ్ళు కూడా అధికారికంగా కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఛాన్స్ లేకుండా ముందే వెళ్ళి అక్కడ ఉన్న నాయకులు ముందే కొబ్బరికాయలు కొట్టడం, ప్రారంభోత్సవాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. అంటే అవమానపరిచే చట్టం, అంటే ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అవమానపరిచే విధంగా ఉంది. దాని మీద కూడా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజావాణి కార్యక్రమం
సైరన్లు వేసుకుంటున్నారు, అది కూడా మంచిది, కరెక్టే కదండి. సైరన్ ఎవరైనా వేసుకోవచ్చు అంటే మరి అందరూ వేసుకుంటారు.
వెనకచ్చండి.
కలెక్టర్, డ్రింకింగ్ వాటర్ కి సంబంధించి కూడా జిల్లాలో చాలా ప్రాబ్లమ్స్. మిషన్ భగీరథ వాటర్ వస్తలేవు, మళ్ళీ గ్రామాలేమో గ్రామ పంచాయతీల నిధులు లేవు, బోర్లు మోటార్లు కాలిపోతా ఉన్నాయి, పైప్ లైన్ లీకేజెస్ వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ డయేరియా, తర్వాత టైఫాయిడ్, డెంగ్యూ ఇవి చాలా వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇమీడియట్ గా ఎక్కడైతే అవసరం ఉన్నాయో వాటన్నిటి మీద చర్యలు చూడండి. అంటే మేము రిప్రజెంటేషన్ ఇవ్వలేదు, మీకు ఆల్రెడీ పంపించిన నేను కొంత టోటల్గా రిసీవ్ చేయండి.
రైట్.
ఒక్కసారి రివ్యూ తీసుకోండి, ఒక్కసారి డ్రింకింగ్ వాటర్, కరెంట్.
2 డేస్ కొద్దిగా భగీరథ వాటరు
2 డేస్ ఇబ్బంది ఉండేటట్టుంది. నేను ఏమంటా అంటే ట్యాంకర్ల ద్వారా వాళ్ళకి సప్లై చేయాలి కదా,
అందరికి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం ఎంపీడీఓస్కి.
నేను మాట్లాడతాను.
అన్ని దగ్గర ట్యాంకర్ ద్వారా సప్లై చేస్తాం. 2 డేస్ ఏంటంటే అక్కడ ప్రాబ్లం, అక్కడ కొద్దిగా లీకేజ్ ప్రాబ్లం అయింది.
సప్లై చేయండి. ఇక్కడ ఇబ్బంది లేకుండా చూస్తే పర్వాలేదు.
2 డేస్ అది కూడా ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేసేసినాం ఆల్రెడీ.
లోకల్ సోర్స్ ఉన్నాయి మేడం, లోకల్ సోర్స్తో పాటు ట్యాంకర్స్.
లోకల్ సోర్సెస్ ట్యాంకర్స్ ద్వారా 2 డేస్ సప్లై చేస్తాం. ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా
మిషన్ భగీరథ వెల్ విలేజెస్ కి పంప్ సెట్స్ అటువంటి కూడా ఏమైనా ఆల్టర్నేట్.
ఇస్తాం. భగీరథ వెల్ దాంట్లో అయితే చేస్తాం.
గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసన మండలి సభ్యులు సుభాష్ అన్న అండ్ మా నాయకులందరూ కూడా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన అందరం నాయకులను కూడా ఇక్కడ హాజరై ఈ రోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి మరి విన్నపం చేయడం జరిగింది. ఒకవేళ ఈ 4-5 రోజులలో సింగూరు నుండి నీటిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసినాం. చేయకపోతే పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా చేపడతామని కూడా ఈ సందర్భంగా మరి హెచ్చరిక చేస్తా ఉన్నాము. ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు, కష్టపడుతున్నారు, కేసీఆర్ను గుర్తు చేసుకుంటున్నారు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా మరి హల్దీకి కూడా రామాయంపేట కెనాల్కు హల్దీకి కూడా కొండపోచమ్మ సాగర్ నుండి అదేవిధంగా మల్లన్న సాగర్ నుండి నీటిని విడుదల చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే హల్దీ ఏదైతే పరివాహక ప్రాంతం ఉందో ఇప్పటికే పంటలు నార్మల్ వాడబట్టే పరిస్థితి వచ్చింది, నీళ్లు ఎండిపోయినాయి, కాలువలు వెలవెల పోతున్నాయి. మరి ఇప్పటికైనా తలుసుకొని ఆ హల్దీ వాగులకు కూడా నీటిని విడుదల చేయాలని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. దాని గురించే ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసినాం. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు స్పందించాలి, శాసనసభ్యులు స్పందించాలి, ప్రజల గోస పట్టించుకోవాలి, ప్రజలను రైతుల గోస పట్టించుకోవాలి. పట్టించుకోకపోతే రైతులందరితో కూడా పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
ఫర్టిలైజర్కి కొంత అక్కడక్కడ ఇబ్బంది అవుతున్నా కూడా రైతులు ఏదో కష్టాలు పడి తెచ్చుకుంటున్నారు. కానీ వర్షాలు ఒక్కసారి పడితే మాత్రం ఈ జిల్లాలో చాలా సివియర్ షార్టేజ్ ఉంది, యూరియా కానీ కాంప్లెక్సెస్ కానీ. కాబట్టి వాటిని ఇమీడియట్గా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి కోరడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు మాటలు పక్కన పెట్టి చేతల రూపంలో మీరు ప్రజల రైతుల ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటూ ముందుకు రావాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇమీడియట్గా రిలీజ్ చేయాలని. ఎందుకంటే ఇటు మాకు దాదాపు ఒక 10-15 మండలాలు వస్తాయి మెదక్ నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి గన్పూర్ ఆనకట్ట కింద. అదేవిధంగా హల్దీకి సంబంధించి కూడా గతంలో ఏంటంటే హల్దీ ప్రాజెక్ట్ నీళ్ళు వచ్చేదిగా కేసీఆర్ గారి నాయకత్వం మల్లన్న సాగర్ కట్టడం, అక్కడ నుంచి కొండపోచమ్మ వరకు నీళ్ళు తీసుకురావడం, అక్కడ నుంచి హల్దీ ప్రాజెక్ట్ వేయడం వల్ల మరి దాదాపు 5 మండలాలు నర్సాపూర్ అదేవిధంగా మెదక్కు సంబంధించినటువంటి మండలాలకు నీళ్ళు వస్తా ఉన్నాయి. రైతులు ఇప్పుడే ఉన్నటువంటి బోర్ వాటర్లతో మరి వేసుకోవడం జరిగింది. అక్కడ చెక్ డ్యామ్లు కూడా బాగా కట్టినాం. ఆ చెక్ డ్యాంలో ఉన్నటువంటి నీళ్లతో మరి పంటలు వేసుకోవడం జరిగింది. నీళ్లు లేక ఇప్పుడు ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తాం కాబట్టి మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ, కొండపోచమ్మ నుంచి హల్దీ ప్రాజెక్ట్ కూడా నీళ్లు రిలీజ్ చేసి రైతుల పంటలు కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది.
ఆనకట్టుకు 2.5 టీఎంసీలు వర్షాకాలంలో, అలాగే నిజాం సార్కు 4 టీఎంసీల హక్కు కలిగి ఉన్నది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా గోదావరి జిల్లాల్లో జలాల్లో నీళ్లు తీసుకోకుండా హైదరాబాద్కు దాన్ని మళ్ళీ మెట్రో వాటర్ వర్క్స్కు సింగూరు ప్రాజెక్టును అప్పచెప్పడం జరిగింది. గతంలో 2014లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సింగూరు ప్రాజెక్టును మెట్రో వాటర్ వర్క్స్ కింద ఉంటే ఇది కేవలం మెదక్ నిజాం సాగర్ ఏరియాలో మన సాగునీటికి చెందుతుందని చెప్పేసి అప్పుడు మెట్రో వాటర్ వర్క్స్ నుంచి తీసేసి ఇరిగేషన్కి ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ రైతులు ఎప్పుడు కోరినా ఇరిగేషన్ వాళ్ళు సూచించగానే ఇండెంట్ పెట్టగానే అటు నీళ్లు విడుదల చేయడం జరుగుతుండే. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా మెట్రో వాటర్ వర్క్స్ కిందకి చెప్పడం వల్ల హైదరాబాద్ అంటే మంత్రివర్గం చెప్తే తప్ప మనకు సింగూరులో నీళ్ళిచ్చే పరిస్థితులు లేకుండా పోయింది. ఇది చాలా ఘోరం, మన ప్రజలకు తీరని అవమానం. ఎందుకు మనం ఇంత మనకు మన జిల్లాలో నీళ్లు స్టోరేజ్ పెట్టుకొని ఎప్పుడంటే అప్పుడు ఇడిస్తేందుకు మాత్రమే సింగూరు ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. కానీ దీన్ని మాత్రం దుర్మార్గంగా ఈ ఆంధ్ర పెత్తందారుల వాళ్ళ కబందాస్తాలకు ఈ ప్రభుత్వం పోయి అక్కడ కృష్ణా గోదావరి జిల్లాలో నీళ్ళు ఎత్తకుండా ఇది తీసుకుపోయింది కాబట్టి మనం ఇవాళ ఈ దుస్థితికి వచ్చినాం. అలాగే ఏదైతే కాళేశ్వరం నుంచి మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ఏదైతే ఉందో, కొండపోచమ్మ నుంచి మన హల్దీ ప్రాజెక్టుకు గతంలో మీరు అందరూ చూసిరు, ఎండాకాలంలోనే ఉన్న చెక్ డ్యాంలన్నీ కూడా బొర్లి మంచి కలకల్లాడినాయి. కానీ ఇవాళ రైతులందరూ కూడా అన్నమో రామచంద్ర అనే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నీళ్ళు ఇవ్వని పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి రైతులంటేనే మొదటి స్థానం కాదు, వాళ్ళందరికీ కూడా సుట్కేసులు ఇచ్చే ఆ పెద్ద పెద్ద బడా పెత్తందారులను మాత్రమే చూస్తుంది తప్ప రైతులను చూస్తలేదు. ఖచ్చితంగా ఇవాళ కలెక్టర్ గారికి ఇచ్చిన ఉద్దేశం ఏంటంటే ఒక 4-5 రోజులు చూస్తాం, ప్రజలందరినీ కూడా ఏకం చేసి పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఈ నీళ్ళ హక్కులు ఏదైతే ఉన్నాయో వాటిని మేము మళ్ళీ పొందుతామని ఈ విధంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.